గుంపు మేస్త్రి, మా పొలం మేము ట్రాక్టర్ పెట్టి దున్నుకుంటాం, కానీ ఇప్పటి వరకు కూడా నువ్వు రైతు బంధు పైసలు వేయలేదు. అది వరకు యాసంగి పైసల్లా రెండు వేల ఐదు వందలు నీ రైతు భరోసా పైసలు బాకున్నావు. వానాకాలం పంటయి మొత్తానికే రైతు బంధు ఇయ్యలేదు, రైతు భరోసా ఇయ్యలేదు. మరి ఈ యాసంగి కూడా నువ్వు రైతు భరోసా ఇస్తావా, రైతు బంధు ఇస్తావా, ఎప్పుడు ఇస్తావు? కేసీఆర్ గారి పాలనలా దున్నుడుగుళ్ళకి అయ్యేటి, నాట్లేయడానికి అయ్యేటి రైతు బంధు పైసలు. నువ్వు రైతు భరోసా అని చెప్తివి, కేసీఆర్ ఇచ్చే బిచ్చం పదివేలు అని చెప్తివి. మరి నువ్వు ఇస్తా అన్న రైతు భరోసా గతి ఇప్పటి వరకు అత్తా పత్తా లేదు. ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు వేస్తావు మా సన్న చిన్నకారు రైతులకు?